కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు పూతలపట్టు ఐరాల మండలం గుబ్బాలవారిపల్లి వద్ద రోడ్డు ప్రమాదం. విజయ స్కూల్ బస్సు కింద పడి చిన్నారి మృతి. మృతి చెందిన బాలిక స్వాతిక, 3 సంవత్సరములు. స్వాతిక అక్క బస్సు ఎక్కే హడావిడిలో చిన్నారిని గుర్తించకపోవడంతో బస్సు కింద వెళ్లడంతో గుర్తించకపోయిన డ్రైవర్ చిన్నారి తలపై బస్సు వెళ్లడంతో బాలిక అక్కడికక్కడే మృతి. డ్రైవర్ పరార్. ఐరాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అని వాళ్ళ అమ్మమ్మ ఎక్కించింది. ఆమె వెనక పక్క వచ్చేసింది. ఈ చిన్న పాప ముందర దూరేసింది అని చెప్తా ఉంది అమ్మ ఆమె.
దూరేసింది.
అదే దూరేసింది. అతను చూసుకోకుండా వచ్చేసినాడు. అది వీళ్ళు చూసుకోండి, ఆ పాప అక్కడ ఉండేది.
చక్కెర కిందకి పూడ్చి.
చక్రం కింద తల ఎక్కిచ్చేస్తున్నాడు చక్రం పైన.
అవ్వ ఆ వారికి పిలుచుకొచ్చింది వెనక్కి ఇచ్చింది దానికి డోర్ కాడికి. అటు తిరుగు ఇటు వచ్చింది కాబట్టి డోర్ ఆపకుండా ఈ బిడ్డ చేసింది, ఇటు దూరేసింది ముంచక్కెర కాడికి పసి బిడ్డ. ఈ బిడ్డ ఇటు పోయింది, ఆ బిడ్డ ఇటు వచ్చింది. వాళ్ళ అవ్వ అటు దిక్కు వేసింది. డోర్లా చక్కెర పెట్టి డోర్ కాడికి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.